హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నా వీడియోస్లో cleaningmotivation గురించి మాత్రమే చెప్తున్నానండి. ఈ వీడియోస్ మీకు నచ్చుతాయి అనుకుంటేనే చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే చాలామంది నా వీడియోస్ ఎక్కువగా cleaningmotivation అయితేనే ఇష్టపడుతున్నారు. నేను రెసిపీస్, డైలీ వ్లాగ్స్ లాంటివి చేస్తుంటే ఎవరు ఇష్టపడట్లేదు. సో నేను అందుకే cleaningmotivation మాత్రమే చెప్తున్నానండి. మీకు కిడ్స్కి సంబంధించి లంచ్ బాక్స్ రెసిపీస్ కానీ, వాళ్ళకి పెట్టే స్నాక్స్ రెసిపీస్ కానీ మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. బట్ ప్రెజెంట్ ఏంటంటే నా వీడియోస్ ఎక్కువగా cleaningmotivation అయితేనే చూస్తున్నారండి. సో నేను cleaningmotivation గురించి మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ నేను స్కూల్కి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేస్తున్నానండి. క్లైమేట్ అయితే రోజుకొకలా ఉంటుంది, ఒకరోజు ఎండ ఉంటుంది, ఒకరోజు వర్షం పడేలా ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే క్లైమేట్ ఎండగా భలే ఉంది. సో బట్టలు అయితే త్వరగా ఆరిపోతాయని చెప్పేసి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. మనం ఎంత ఇంట్లో ఆరవేసినా సరే అండి, ఆ ఎండ తగిలితేనే బట్టలకైతే స్మెల్ అనేది ఉండదు. లేకపోతే ఈ వర్షాకాలం ఏంటంటే బట్టలు సరిగ్గా ఆరక స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందుకని లిక్విడ్తో పాటు కొంచెం వాషింగ్ మిషన్లో కంఫర్ట్ కూడా వేశాను. వర్షాకాలం మనకి బట్టలకే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కాకపోతే ఒక్కొక్క రోజు నేను ఏం చేస్తానంటే, ఒక టూ డేస్ వర్షం పడి నెక్స్ట్ డే కనుక ఎండ వచ్చిందనుకోండి, ఈ టూ డేస్ ఏమైనా బట్టలు ఉన్నాయనుకోండి, అవి కూడా కొద్దిసేపు తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టేస్తానమాట. అంటే ఎటువంటి స్మెల్ లేకుండా ఉంటాయని. అన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేయలేం కదా, కొన్ని ఉతకవలసినవి ఇంకా ఇలా నానబెట్టేస్తున్నాను. పిల్లల యూనిఫామ్స్ అయితే ఇలా నానబెట్టేస్తున్నానండి. కొత్త బట్టలు ఏవైనా ఉన్నా యూనిఫామ్స్ ఇలాంటివి ఏంటంటే నేను హ్యాండ్ వాష్ చేస్తాను, చేత్తోనే ఉతికేస్తాను అనమాట. వాషింగ్ మిషన్లో అయితే వేయను. మేము కూడా వాషింగ్ మిషన్ తీసుకొని ఒక టెన్ మంత్స్ అవుతుందండి. ముందైతే ఉతికేసే వాళ్ళము, నేను మా ఆయన కూడా ఉతికేవారు, నాకు హెల్ప్ చేసేవారు అనమాట. బట్టలు ఎక్కువగా అవుతాయి కదండి పిల్లలతోటి, సో అతను కూడా హెల్ప్ చేసేవారు నాకు. ఇప్పుడు ఏంటంటే వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో కొనేస్తున్నాను, ఇంకా కొన్ని ఉతకాల్సినవి నేనే ఉతికేస్తున్నాను. ఇంకా బిల్డింగ్ మీదకి తెచ్చేసి బట్టలన్నీ ఆరబెట్టేశాను. ఎండ వచ్చింది అనుకునే లోపే మళ్ళీ మబ్బు అయితే వేసేసిందండి. ఈ వర్షాకాలం ఎండను కూడా అస్సలు నమ్మలేమన్నమాట. ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు, ఎప్పుడు మబ్బు వేస్తుందో తెలీదు. మన లేడీస్కి మాత్రం ఈ వర్షాకాలం ఇంకా నిద్ర పట్టదు. బట్టలు ఆరాయా లేదా, వర్షం పడుతుందా అని చూసుకునే లోపే సరిపోతుంది. ఇంకా అన్నీ ఆరవేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇంట్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ టబ్ చైర్ అయితే డైలీ క్లీన్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే మా పిల్లలైతే ఎక్కి తొక్కేస్తూ ఉంటారండి, డస్ట్ అయితే ఉంటూ ఉంటుంది కదా, సో డైలీ క్లీన్ చేస్తాను.
టబ్ చైర్ రోజు క్లీన్ చేసినా సరే అందులో చెత్త అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అంటే పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ పేపర్స్ ఏదో ఒకటి మా పిల్లలు పడేస్తూ ఉంటారు. డైలీ రోజుకి ఒకసారి క్లీన్ చేస్తానండి పొద్దున్న. వాళ్ళు ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా కూర్చొని తొక్కుతూ ఉంటారు కదా, దాని మీదే చెత్త అయితే ఖచ్చితంగా దానిలో ఉంటుందండి. అంటే చిన్న పేపర్ ముక్క అయినా సరే అందులో ఉంటుంది. ఒకరోజు ఏం జరిగిందంటే అండి, సాటర్డే రోజు మా పిల్లలు టీవీ చూస్తూ చూస్తూ రిమోట్ ఎక్కడో పెట్టేశారు అని నేను అనుకున్నాను. సండే ఎంత వెతికినా దొరకలేదండి. తీరా చూస్తే ఆ టబ్ చైర్లో ఉంది. సండే పిల్లలు ఉంటారు కదా అని చెప్పేసి నేను ఎటువంటి క్లీనింగ్ అయితే పెట్టుకోను అనమాట. వాళ్ళతో స్పెండ్ చేస్తాను, ఇంట్లో వంట అదే సరిపోతుంది. సో నేనైతే ఆ రోజు క్లీనింగ్ అయితే చేయను. ఇంకా నాకు మండే రోజు మళ్ళీ క్లీనింగ్ చేసినప్పటికీ ఆ రోజు నాకు రిమోట్ అయితే ఇందులో దొరికిందండి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే పిల్లలు ఎవరైనా ఇంకా చిన్నవాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా అందులో ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. ఏ ఏ వస్తువైనా మిస్ అయింది అనుకోండి, ఒకసారి ఇలాంటి టబ్ చైర్లో కూడా చూడండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఒక వన్ డే మొత్తం మాకు రిమోట్ అయితే దొరకలేదండి. నాకు అప్పుడు ఐడియా రాలేదన్నమాట. ఎందుకంటే ఆ రోజు క్లీనింగ్ పెట్టుకోం కదా, అన్నీ చెక్ చేయాలి అని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. మండే రోజు యథావిధిగా క్లీన్ చేస్తుంటే నాకు రిమోట్ అయితే అందులో దొరికింది. ఇంకా అలానే దివాన్ కట్ కింద కూడా ఏదో ఒకటి దొరుకుతుందండి డైలీ. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత తుడుస్తూ ఉంటాం కదా, వాళ్ళ వస్తువు అంటూ ఏదో ఒకటి మంచాల కింద, దివానా కట్ కింద, అలానే ఇలాంటి చైర్స్లో ఖచ్చితంగా పిల్లల వస్తువులు అయితే మనకు దొరుకుతూ ఉంటాయి క్లీన్ చేసేటప్పుడు. ఇగోండి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే దొరికింది పాపది. అలానే పెన్సిల్స్, ఇలా ఏదో ఒక వస్తువు అయితే ఖచ్చితంగా మనకి దొరుకుతుంది. Daily night and morning clean చేస్తానండి. ఒకవేళ నైట్ టైంలో నేను చేయలేకపోయాను అనుకోండి, ఇలా దొరుకుతాయి అన్నమాట పొద్దునకి. మ్యాక్సిమం నేను అందుకే నైట్ కూడా క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఒక్కొక్క రోజు హెల్త్ అనేది సపోర్ట్ చేయదు కదా, అలాంటప్పుడు అయితే క్లీన్ చేయలేను. మార్నింగ్కి ఇలా క్లీన్ చేసేటప్పటికి దొరుకుతూ ఉంటాయి వస్తువులు అయితే. ఇంకా చిన్నపిల్లలు అనుకోండి ఇంకా బాగా దొరుకుతాయి వాళ్ళ ఇళ్ళల్లో, గరిటెలని, గ్లాసులని. సో డైలీ క్లీన్ చేసుకోండి, ఐటమ్స్ అయితే బాగా దొరుకుతాయి మనకైతే. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి రైస్, అలానే పొడుగు చిక్కుడు, అలానే రసం, ఈ మూడు అయితే పెట్టేశానండి. నేను వంట అయిన తర్వాత డైలీ ముందు వీడియోస్లో కూడా నేను చెప్పేది అదే, డైలీ నేను స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను. జస్ట్ ఒక క్లాత్తో తుడుచుకుంటానండి, తడి క్లాత్తో అలానే పొడి క్లాత్తో. పెద్దగా శ్రమ అయితే ఏం పడను. కానీ మనం వంట చేసేటప్పుడు స్టవ్ దగ్గర ఒక ప్లేట్ పెట్టుకుంటే గరిటెలు అనేవి వాటి మీద పెట్టుకోవడం వల్ల స్టవ్ అయితే పాడవదు. నేను ఆల్రెడీ అన్ని వీడియోస్లో కూడా ఇదే చెప్తున్నాను, అంటే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా అర్థమవుతుందని చెప్పేసి. నెక్స్ట్ అలానే సింక్లో ఎప్పుడు వెజల్స్ అప్పుడు క్లీన్ చేసుకోవాలండి. అస్సలు సింక్లో వెజల్స్ అయితే ఉంచకండి. ఇక్కడ నేను పోపులు పెట్టి అయితే క్లీన్ చేస్తున్నాను.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను ఇందులో ఉన్నవన్నీ ఏమైనా మిగిలిపోయి ఉంటాయి కదండి, అవి కూడా తీసేసి వేరే ప్లేట్లో వేసుకొని నేను పోపులు పెట్టి అనేది క్లీన్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరే దాన్ని బాగా క్లీన్ చేసుకొని మళ్ళీ గ్రాసరీస్ అయితే అందులో వేసుకోవాలండి. సింక్ అనేది ఎప్పుడూ నీట్గా హైజెనిక్గా కనిపించాలంటే మనం సింక్ రెగ్యులర్గా దానిలో ఎలాంటి వెజల్స్ లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నైట్వి నైటే క్లీన్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా నేను నైట్ అసలు ఎలా క్లీన్ చేస్తాను కిచెన్ని, అలానే ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటాను అనేది ముందు వీడియోలో క్లియర్గా వీడియో తీసి పెట్టానండి. అది ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. మనకున్న ఈ చిన్న చిన్న అలవాట్ల వల్లే మన ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుందండి. తర్వాత క్లీన్ చేద్దాం తర్వాత క్లీన్ చేద్దాం అనుకుంటే ఆ వస్తువులు అనేవి అలా జిడ్డు పట్టి ఉండిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా ఒక డబ్బాలో ఒక గ్రాసరీ అయిపోయింది అంటే వెంటనే ఆ డబ్బాని క్లీన్ చేసుకొని నీట్గా తుడుచుకొని తర్వాత అందులో మనం తెచ్చుకున్న గ్రాసరీస్ అయితే వేసుకోవాలి. కడగకుండా మాత్రం అలా డైరెక్ట్గా గ్రాసరీస్ అయితే వేసుకోకండి, అలా అయితే ముక్క వాసన వచ్చేస్తాయి అన్నమాట. అందుకే ఎప్పుడు వెసల్స్ అప్పుడు క్లీన్ చేసుకోవడం, డబ్బాలు క్లీన్ చేసుకోవడం ఇలాంటివి మనం అలవాటు చేసుకోవాలన్నమాట. ఏదైనా అండి ఇంటిని నీట్గా మెయింటైన్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. మనం బద్దకించడం వల్ల ఆ బద్ధకం పెరిగిపోయి పని చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు. మనం మహా అయితే ఒక ఐదు పది నిమిషాలు స్పెండ్ చేస్తే చాలు, అక్కడితో ఆ పని అయిపోతుంది. మీరు అనుకోవచ్చు ఏంటి ఇవన్నీ మేము రెగ్యులర్గా చేసేదే, మీరేంటి చూయించేది మాకు అని కింద కామెంట్ మాత్రం చేయకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్ని పనులు చేస్తారండి, నేను కాదు అనను. కాకపోతే బద్ధకం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ బద్ధకం వల్ల ఏంటంటే ఇంట్లో పనులు కూడా చేయకుండా అలా బద్దకిస్తూ కూర్చుంటూ ఉంటాము. సో నా వల్ల ఎవరైనా సరే అలా బద్దకించకుండా నా వీడియోస్ చూసి మోటివేట్ అయ్యి ఇలా ఫాస్ట్గా పనులు చేసుకుంటారు అనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. లేదు మాకు ఇవి నచ్చట్లేదు, ఇంకేమైనా రెసిపీస్ లాంటివి పెట్టండి అన్నా సరే పర్లేదండి, నేను పెడతాను. బట్ ఎక్కువగా క్లీనింగ్ చూస్తున్నారు కదా, సో నా వల్ల కొంతమందికైనా ఈ వీడియోస్ అనేవి యూజ్ అవుతున్నాయి, వాళ్ళు కూడా ఇలా చకచక ఇంట్లో పనులు చేసుకుంటున్నారు, ఇంట్లో ప్రతి వస్తువు నీట్గా ఉంచుకుంటున్నారు అని అనిపించి నేను cleaningmotivation మాత్రమే చెప్తున్నానండి. ఇంట్లో ఉన్న వాళ్ళకైతే రెసిపీస్ అయితే వండుతాం కదా, వండకుండా అయితే ఉండం కదండి. వాళ్ళకి వంట చేశాక నేను క్లీనింగ్ అయితే ఇలా చేసుకుంటాను అనేది మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీకు వీటితో పాటు రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ అలానే లంచ్ బాక్స్ అనేది పెడుతూ ఉంటాను కదండి. ఓన్లీ క్లీనింగ్ చేస్తూ కూర్చోను, రెసిపీస్ కూడా చేస్తూ ఉంటాను. మీకు అది కావాలి అన్నా కూడా నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది చూడట్లేదండి, చూడనప్పుడు నేను పెట్టి ఏం లాభం అని అనిపించింది. సో క్లీనింగే చూస్తున్నారు కదా అని చెప్పేసి క్లీనింగ్ మాత్రమే పెడుతున్నాను.
ఎప్పుడైనా మనం వెజల్స్ అన్నీ క్లీన్ చేసేస్తాం కదా, క్లీన్ చేసేసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్తో కనుక మనం నీట్గా తుడుచుకుంటే అండి వాటర్ మార్క్స్ లేకుండా ఆ ప్లేట్లు కానీ నెక్స్ట్ ఆ గ్లాసులు కానీ షైనీగా మెరుస్తాయి. మనం డైరెక్ట్గా మనం తోమేసి ఒక స్టాండ్లో పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టకుండా ఫస్ట్ వాటర్ అంతా కారిన కారిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా క్లాత్తో తుడుచుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటాయి. స్పైసెస్ బాక్స్కి అడుగున ఇలా నేను ఒక రౌండ్గా పేపర్ అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం ఏమైనా తీసినా సరే ఆ పేపర్ మీద పడుతుంది కదండి, అంటే పసుపు కానీ కారం కానీ తీసేటప్పుడు జస్ట్ లైట్గా అయినా సరే పడుతూ ఉంటాయి, ఆ పేపర్ మీద పడుతుంది. ఆ పేపర్ అనేది మళ్ళీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్పైసెస్ బాక్స్ ఏంటి క్రాక్ వచ్చింది అని అనుకోకండి, మా అమ్మ నాకు పెళ్ళికి పెట్టిందనమాట. ఇంకా దగ్గర నైన్ ఇయర్స్ అవుతుందండి వాడుతున్నాను. సో ఆ మాత్రం అయితే డ్యామేజ్ అయితే అవుతుంది. నాకైతే ఇది చేంజ్ చేయాలి అని లేదు, సో నేను ఇదే క్లీన్ చేసుకుంటూ మళ్ళీ వాడుతూ ఉన్నాను. నాకు అంతగా వస్తువులు అనేవి ఎక్కువగా కొనను, అలానే ఉన్న వస్తువుని అంత త్వరగా పాడు చేసుకోనండి, క్లీన్ చేసుకొని నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please support.